కేసీఆర్ ప్రభుత్వ పనితీరు తెలుసుకోవడానికి ఆరేళ్ల సమయం పడితే రేవంత్ రెడ్డి పాలన తెలుసుకోవడానికి కేవలం ఆరు నెలల్లోనే తెలిసిపోయింది. హైడ్రా పేరుతో ప్రభుత్వం హైడ్రామా చేస్తుందని అన్నారు. ఉద్యోగులకు జీతాలు ఇవ్వకుండా లక్షల కోట్లు పెట్టి మూసీ సుందరీకరణ చేస్తానంటూ స్థానికుల గూడు చెదరగొట్టే కార్యక్రమం ప్రభుత్వం చేస్తుందంటూ మండిపడ్డారు. అల్వాల్ జొన్నబండలో ఏడు దశాబ్ద కాలాల నుండి ఉన్న వడ్డెర వర్గానికి చెందిన వారికి నోటీసులు ఇచ్చి ప్రభుత్వం భయభ్రాంతులకు గురి చేస్తుందని, ఈ నోటీసులకు ఎవరూ భయపడవలసిన అవసరం లేదని, తాను అండగా ఉంటానని అక్కడ ఉన్న వారికి హామీ ఇచ్చారు. శని ఆదివారాలు మరియు సెలవు దినాలు చూసుకుని నిజాం సర్కార్ కంటే దుర్మార్గంగా కూల్చివేతలు నిర్వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల కోసమే ఉంటది. ఇందిరమ్మ ఇల్లు కట్టించామని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ పేదలు కట్టుకున్న ఇళ్లకు ఎంఆర్ఓలతో నోటీసులు ఇప్పించడం బాధాకరమని తెలిపారు.
ఓల్డ్ అల్వాల్ పరిధిలో జొన్న బండ, ఓల్డ్ అల్వాల్ పరిధిలో జొన్న బండ survey number five eighty two five eighty three Satyanarayana గారి ల్యాండ్ ఉంటే సర్ప్లస్ కింద ఇరవై ఏడు ఎకరాల భూమిని ప్రభుత్వానికి వదిలిపెట్టిండు. సర్ప్లస్ ల్యాండ్ కింద డిక్లేర్ చేశారు. ఇక్కడ కొండయ్య, పెద్ద కొండయ్య,
నేను పెద్ద కొండ.
రాజు.
రాజు, అంటే వీళ్ళ వయసు ఈ పెద్ద కొండ పెద్ద కొండయ్య చిన్న కొండయ్య వయసు అరవై ఏడు సంవత్సరాలు, అరవై ఐదు సంవత్సరాలు.
అరవై తొమ్మిది.
ఈ పెద్ద కొండయ్య చిన్న కొండయ్య ఈ ఈ ఇక్కడనే పుట్టిండ్రు, ఇక్కడనే పుట్టిండ్రు. అంటే ఆనాడు ఇక్కడ రూపాయికి ఎకరానికి తీసుకోవడానికి కూడా సిద్ధంగా లేకపోతే, ఆనాడు పన్ను కట్టుకోవడానికి కూడా కెపాసిటీ లేకపోతే, ఆనాడు వీళ్ళు పొట్ట చేత పట్టుకొని వీళ్ళ తాతలు వీళ్ళ తాతలు ఇక్కడ వచ్చి బండ కొట్టుకుంటూ స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇవాళ ఇక్కడనే గుడి ఉంది. ఈ గుడి nineteen eighty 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 సిక్స్లో ఏర్పాటు చేసిండ్రు.
Nineteen eighty
అంటే ఒక వంద సంవత్సరాల క్రితం వీళ్ళ తాతలు తండ్రులు ఇక్కడికి వచ్చి ఇవాళ డెబ్బై డెబ్బై రెండు కుటుంబాలు ఇక్కడ స్థిరపడి ఉంటే ఇవాళ వచ్చి ఇవాళ వచ్చిన ప్రభుత్వం అంటే డెబ్బై డెబ్బై రెండు ఏళ్ల క్రితం వచ్చి ఇక్కడే గుడిసెలేసుకొని కొంత వెసులుబాటు కలిగిన తర్వాత కొంత చెయ్యి తిరిగిన తర్వాత ఇల్లు కట్టుకొని ఉంటే ఆ ఇళ్లకు ఇక్కడ అల్వాల్ ఎంఆర్ఓ గారు వచ్చి వాళ్ళు నోటీసులు ఇచ్చిపోయిండ్రు. అంటే ఈ డెబ్బై రెండు ఇళ్లకు నోటీసులు ఇచ్చిపోయిండ్రు. అంటే ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళు. ఒకవైపు ఏమో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల కోసమే ఉంటది, ఇందిరమ్మ ఇల్లు కట్టిందని చెప్పేటువంటి కాంగ్రెస్ పార్టీ ఓట్లేసిన కర్మానికి, ఇలా అధికారంకి వచ్చిన కర్మానికి ఇలా పెద్ద కొండయ్య, ఇక్కడ పుట్టిన పెద్ద కొండయ్య, ఇక్కడ పుట్టిన చిన్న కొండయ్య, అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు, డెబ్బై రెండు సంవత్సరాల ఒడ్డెర కుటుంబాలు వీళ్ళు. ఇలా వీళ్లకు నోటీసులు ఇస్తూ ఇస్తుందంటే ఎంత ధైర్యం ఉండాలి ప్రభుత్వానికి, ఎంత నీచాన్ని ఒడిగడుతుందో మనకు అర్థం కావాలి. ఇవాళ భూ కబ్జాదారులకు, ల్యాండ్ మాఫియాలకు, ఇవాళ పైరవీలు చేసుకున్న వాళ్ళకేమో అండగా ఉంటున్న సర్కార్ పేదలకు మాత్రం నిలబడి నీడ లేకుండా చేయడానికి ఇలా కట్టుకున్న వీళ్లకు నోటీసులు ఇచ్చి మెర్సిలెస్ గా, అంటే మానవ మానవత్వం కూడా లేకుండా హైడ్రా లాంటి అధికారులు పంపించి ఇల్లు కూలగొట్టి వాళ్ళ బతుకులలో మట్టి కొట్టే దుర్మార్గానికి ఒడిగడుతుంది రేవంత్ రెడ్డి సర్కార్. ఇవాళ హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ గీ ఒడ్డర్లు, గీ దళితులు, దళిత బిడ్డలు, గీ గిరిజన బిడ్డలు వందేళ్ల క్రితం చాలా దిక్కుల మనమేం నల్ల చెరువు కాడికి పోయి వచ్చినాం, మహబూబ్ నగర్ నుంచి వచ్చిన వాళ్ళు పాపం వాళ్ళ మొత్తం కుటుంబం అంతా కూడా హ్యాండ్ టు మౌత్ రెక్కాడితే కానీ డొక్కనిండిన వాళ్ళు కుటుంబాన్ని పోషించుకుంటుంటే కనీసం సామాను తీసుకోవడానికి కూడా సామాను తీసుకుందామంటే కూడా రెండు గంటలు టైం ఇవ్వకుండా ఇవాళ దౌర్జన్యం చేస్తా ఉన్నారు. ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసే వాళ్ళకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ మూడేళ్లుగా పనిచేస్తున్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు వాళ్ళు వాళ్ళ గ్రామాలలో అభివృద్ధి చేసే వాళ్ళకి ఇవ్వడానికి పైసలు లేవు. ఇవాళ ఇక్కడ చిన్న చిన్న కాంట్రాక్ట్ చేసే వాళ్ళకు డబ్బులు ఇవ్వడానికి లేవు. ఒకవైపు రా రాష్ట్ర ఆర్థిక స్థితి అంతా కూడా దిగజారిపోయిందని చెప్పుకుంటూ ఇవాళ ఇంకొక వైపు ఇవాళ మూసీ ప్రక్షాళన పేరిట యాభై ఏళ్ల క్రితం, అరవై ఏళ్ల క్రితం మూసీ నదిని ఆనుకొని పట్టా భూములలో ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళను కూడా దౌర్జన్యంగా రిమూవ్ చేస్తున్న పరిస్థితి ఇలా వార్తలు చూస్తా ఉన్నాం. నేను అంటున్నా పోయే కాలం వచ్చినట్టుంది, ఇలా ఈ ప్రభుత్వానికి పోయే కాలం వచ్చినట్టుంది. ఆనాడు కేసీఆర్ తన నైజమేందో బయటపడడానికి ఆరేళ్లు పట్టింది, కానీ రేవంత్ రెడ్డి నైజమేందో తెలవడానికి ఆరు నెలలు కూడా పట్టలేదు, ఆరు నెలలు కూడా పట్టలేదు. కనీసం గత పాలకులు ఇలా వీళ్ళు వీళ్ళు చెప్తున్నది ఆనాడు మాకు ఇందిరమ్మ ఇక్కడ ఇచ్చింది, ఆనాడు ఇందిరాగాంధీ అంటే ఎప్పుడో మీరు అర్థం చేసుకో, ఎనభై మూడు ఎనభై నాలుగు ముందు ఆనాడు ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పట్టాలు, ఆనాడు ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత మళ్ళీ ఇది మీదే అని చెప్పి ఇచ్చినటువంటి పట్టాలు, ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములు దీన్ని సర్ప్లస్ ల్యాండ్ కింద చూసిన చూపించినప్పటికి కూడా బిడ్డ మీరు ఈ బండలు నమ్ముకొని బతికిండ్రు, మీరు ఇక్కడనే పుట్టిండ్రు, ఇక్కడనే పెరిగిండ్రు అని చెప్పి వాళ్ళు కూడా మీరు ఇక్కడ ఇల్లు కట్టుకోమని చెప్పినటువంటి వాళ్ళు ఇవాళ వచ్చి ఇవాళ మేడ్చల్ కలెక్టర్, ఇక్కడ ఉంటున్న అల్వాల్ ఎంఆర్ఓ ఇవాళ ఈ పేదలకు కంటి మీద కునుకు లేకుండా ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని ఆందోళనలో వాళ్ళు ఎక్కడ కూడా పనులకు పోకుండా ఇవాళ ఇళ్ల కాపలా కాసుకునే పరిస్థితికి కారకుడు రేవంత్ రెడ్డి. ఇవాళ రేవంత్ రెడ్డి నువ్వు అనుకుంటున్నావు ఇలా నీ తాత జాగీరు లాగా ఇలా పేదల గూళ్ళు కూలగొడితే, పేదల బతుకుల్లో మట్టి కొడితే ఇలా వాళ్ళు శాపనార్థాలు పెట్టడం కాదు, సందర్భం వస్తే నీ అధికారులు ఏందో నీ సంగతి ఏందో అంత తేల్చేంత వరకు కూడా వాళ్ళు వదిలిపెట్టరు. వాళ్ళకు బాసటగా ఇక్కడ ఒక ఎంపీ నేను ఉన్నా వాళ్ళకు బాసటగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని చెప్పి మీకు హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ప్రజలకు కూడా మేము హామీ ఇస్తా ఉన్నాం, మీ జోలికి వస్తే మొట్టమొదటిగా మేముంటాం, ఆ తదుపరి మీరుంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
భారత్ మాతా.